Ravi మాట్లాడు. Ravi, అసలు ఎలా బిహేవ్ చేస్తున్నావు? నిన్నే అడుగుతున్నా. తాగి డ్రైవ్ చేయటం ఏంటి? ఏమైనా జరిగితే?
ఏంటి జరిగితే ఏంటి? చేస్తాను అంతేగా. ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు.
ఎలా ఉండేవాడివి ఎలా అయిపోతున్నావు Ravi?
ఎలా ఉంటే నీకెందుకు?
శశి చెప్పేది కూడా కొంచెం అర్థం చేసుకో.
Try to be cool Ravi.
Cool మీకన్నీ కూల్గా క్యాజువల్గానే ఉంటాయి. లవ్కి ఫ్రెండ్షిప్కి మాకు తేడా తెలీదు, మాకంత నాలెడ్జ్ కూడా లేదు.
పరిస్థితిని అర్థం చేసుకో Ravi.
పరిస్థితిని అర్థం చేసుకోవాలా? నా వల్ల కాదు. నా సంగతి నాకు బాగా తెలుసు. నువ్వు చిన్న పెయిన్ ఎప్పటికీ పోతావు. నా డ్రీమ్స్, నా డిజైర్స్, ఇంట్రెస్ట్ మొత్తం మొత్తం పోయింది. Because of you, because of you. But you can't love, you can't love me.
I love you. Yes, I love you. I love you. I love you more than you love me.
నీ మనసులో ఎంత ప్రేమ పెట్టుకుని నన్ను ఎందుకు ఇంత టార్చర్ పెట్టావు?
ఊరంతా నీ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు. శుభలేఖ కూడా చాలా బాగుంది. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక్కడే ఉంటే మనం తిరిగిన ప్రతి చోటు కనిపిస్తుంది. అది నాకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకే వెళ్ళిపోతున్నాను. నిన్నొక్కసారి చూడాలనిపించింది. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు కానీ he's very lucky.
అంటే నన్ను ఇప్పుడు తీసుకెళ్ళడానికి రాలేదా?
మీ వాళ్ళ గురించి తెలిసేలా మాట్లాడుతున్నావా?
అవును, తెలిసే మాట్లాడుతున్నాను. ఏం చేస్తారు? చంపేస్తారు అంతే కదా. నాకు ఇష్టం లేని పెళ్లి చేసినా కూడా జరిగేదంతే.
అలా మాట్లాడొద్దు. నువ్వు హ్యాపీగా ఉండాలనే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతేకాని నువ్వు లేకుండా బ్రతకడం నాకు చాలా కష్టం.
అందుకే చెప్తున్నాను, మొదటిసారి మనం ఏ గుళ్ళో అయితే కలుసుకున్నామో అదే గుళ్ళో అదే దేవుడి ముందు మనం పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ప్లీజ్ నా మాట విను.
శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మాంగళ్యం తంతునానేన.
టార్చర్ పెడుతుంది నేను కాదు, నువ్వు. చాలా మంది ప్రేమించుకుంటారు, కానీ ప్రేమించుకున్న వాళ్ళందరూ పెళ్లి చేసుకోలేరు. దానికి చాలా కారణాలు ఉంటాయి.
మనం ప్రేమించుకుంది నిజమైనప్పుడు మనం ఎవరికి భయపడక్కర్లేదు, ఓకే?
కానీ నేను భయపడతాను. My backdrop is different. నువ్వు ఎంతో నచ్చిందని దాచుకున్న వెడ్డింగ్ కార్డ్, దాని వెనుకున్న ట్రాజెడీ నీకు తెలుసా? అది మా అక్కది, మా చిన్నాన్న కూతురుది. ఎవరినో ప్రేమించిందని తన కళ్ళ ముందర అతను చంపేశారు. ఆ బాధ తట్టుకోలేక తెల్లారితే పెళ్ళనగా తను సూసైడ్ చేసుకుంది. తమ్ముడు కూతురు విషయంలోనే అలా చేసిన మా నాన్న సొంత కూతురు విషయంలో ఊరుకుంటారా? ఊరుకోరు. అది నాకు తెలుసు. నా మూలంగా నీకేం జరగకూడదని మొదటి నుంచి నా ప్రేమ నాలో దాచుకొని దాచుకొని ఎంత అవస్థపడ్డాను. కానీ నీ ప్రేమతో నువ్వు బాధపడుతున్నావు, అందరినీ బాధ పెడుతున్నావు. అర్థం చేసుకో Ravi, ప్లీజ్ అర్థం చేసుకో.
I'm sorry, I'm very sorry. నిన్ను చాలా చాలా బాధ పెట్టాను, ఇంకెప్పుడు బాధ పెట్టను. I promise. I'm very happy.
ఎవరండి మీరు? అడగకుండా లోపలికి వెళ్తారు?
ఏమంటున్నావు? పోలనుకున్నావు నేను.
కోనే ఆప్ కిస్లే ఆయే?
ఏమంటుండు చూడుదరా.
सर, करीमनगर के पास के गांव के बहुत बड़े ज़मींदार हैं, उनसे सबसे बात हो गई है, कमिश्नर साहब से मिलना है। सो
अच्छा जाओ।
అలాగే, ఆ విషయం నేను మాట్లాడతాను.
నమస్తే కమిషనర్ సాబ్.
కూర్చోండి. I call you back.
ఏం చేసిరు నా పని?
నక్సల్స్ కారణం లేకుండా ఎవరిని థ్రెటన్ చేయరు. మీ మీద కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
నడుస్తూనే ఉంటాయి, నీకు తెలియందేమున్నది? నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో నాకు తెలియదు. నాకు మాత్రం వారం దినాల్లో సెక్యూరిటీ కావాలి. హోమ్ మినిస్టర్తో మాట్లాడి పీయమంటావా? కలుపు.
అక్కర్లేదు, ఆల్రెడీ ఆయన నాతో మాట్లాడారు. మేము ఇంటెలిజెన్సీకి రిఫర్ చేసాం. యాక్సెప్టెన్సీ రాగానే మీకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాం.
మంచిది. ఇంగ్లీష్లో మస్తు మాట్లాడుతున్నావు. ఏం చదివినావు?
డిగ్రీ చేశానండి.
డిగ్రీ చదివినావు అయితే మంచిగా ఉద్యోగం చేసుకోక గీతిరుగుడేంది?
లవ్లో ఫెయిల్ అయినండి, దాంతో ఇంట్రెస్ట్ పోయింది. ఏదో ఇలా బతికేస్తున్నా.
లవ్ చేసినావు ఎవరిని?
చాలా పెద్దింటి అమ్మాయి.
పెద్దింటమ్మాయి అంటే కులం ఉండదా? ఏ కులపోలు?
వెల్లందారులు.
వెలమ దొరలు. నువ్వెవరు?
తెలీదండి.
నీ కులం ఏమిటో నీకు తెలియదు. నీకు దొరల బిడ్డ కావాలి. వాళ్ళెవరో శాతగానోళ్ళ కింద కొడుతున్నారు. గిదే ముచ్చట నా తాన జరిగితే ఏం చేసినామో జర చెప్పు.
అడ్డం నరికినాం దొరా.
విన్నావా? గది. నువ్వేదైనా ఉద్యోగం చేసుకో, మంచిగుండు, నీకు తగ్గ పోరిని చూసుకో, లగ్నం చేసుకో. నీకేదైనా సాయం కావాలంటే నేను చేస్తా.
The man wanted to say that he was not greedy.
మెల్లిగా చెప్పు, రాసుకోవాలి కదా.
Okay, the man.
Shashi, మీ నాన్నగారు వచ్చారు.
నా ఒక్క నిమిషం.
మీ అమ్మాయి అండి? మీ ఫాదర్ సిటీ సరిగా తెలియదంటే చూపిస్తున్నాను. I'm Ravi.
ఏం బిడ్డా, మంచిగున్నావా? ఏందే గిట్ల బక్కగైనవు, తింటలేవు?
తింటున్నాను నాన్న.
తింటే గిట్లెట్లయితరే. సర్లే గాని మీ అత్తమ్మకు ఆరోగ్యం ఏం మంచిగా లేదు. బావతో నీ పెండ్లి ఖాయం చేసినాం. ముహూర్తం మే 5. చిన్నాయన్ని చిన్నమ్మను పంపిస్తా గాని నగలు చీరలు నీకేం కావాలంటే కనుక్కో బిడ్డా. నేను పోనా మరి? పైసలు ఏమన్నా కావాలనా? వద్దు, మళ్ళీ లోపలికి పోయి చదువుకో. పోమల్లా. వస్తావా?
మా ఇల్లు ఇక్కడేనండి, నేను వెళ్ళిపోతాను.
నువ్విక్కడ
ప్రేమించడం అంత పెద్ద తప్ప?
అంటే నువ్వు నా బిడ్డను.
అవును, మీ అమ్మాయిని ప్రేమించాను.
ఏమంటున్నావురా పద్మాష్?
నేనే తప్పు చేయలేదు, ప్రేమించానంతే.
మళ్ళీ అదే మాట్లాడతారా?
చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్నప్పటి నుంచి రోడ్డు మీద పెరిగాను, ఎప్పుడు ఎటువంటి ప్రేమను చూడలేదు. అది ఇప్పుడు మీ అమ్మాయిలో చూశాను. ఆమె లేనిదే బతకలేను, బతకలేను.
గట్లయితే బ్రతకొద్దు, రస్సావు.
ప్రేమిస్తే చచ్చిపోవాలా? ఏ ఎందుకు? చూడండి, చావుకు నేను భయపడను, కానీ మీ కూతురు నాకు కావాలి. ఎందుకో తెలుసా? మీ కూతురు కూడా నన్ను ప్రేమిస్తుంది కాబట్టి.
శంకర జాతి కొడక, నా కూతురు గట్ల చేస్తే దాన్ని కూడా ముక్కలు ముక్కలుగా నరికేస్తా. ముందు నిన్ను చంపుతారా?
ప్రేమించిన వాళ్ళందరినీ చంపేస్తావా? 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 ప్రేమిస్తానికి కులం కావాలా? లేకపోతే చంపేస్తావా?
I love you more than you love me.
ఇలా ఎంతమందిని చంపుతావరా? చంపేస్తావా? అందరినీ చంపేస్తావు, నువ్వు మాత్రం బతకాలి. ఆఖరికి నీ కూతుర్ని, నీ కూతురు చంపేస్తావా? చెప్పరా, నీ కూతురు చంపేస్తావా?
చంపుతా.
ఇప్పుడు చంపు, ఇప్పుడు వెళ్ళి చంపు అందరినీ.
నాకంతా తెలిసింది Ravi. నువ్వు ఎలాంటి మనిషి నాకు ఇప్పుడు అర్థమైంది. నిన్ను గొప్పగా ఊహించుకున్నందుకు సిగ్గుపడుతున్నాను. చూడు, మా నాన్ని చంపాలని తెలుసు కూడా నేనేం చేయాలనుకోలేదు. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించద్దు ప్లీజ్.
అవును, మీ నాన్ననే చంపాను, ఒప్పుకుంటున్నాను. ఏ, మీ నాన్న మాత్రం ఎవరిని చంపలేదా?
చూడు, నువ్వు ఎలాంటి మనిషిని చంపావు దాని గురించి మాట్లాడలేదు. నువ్వు ఒక మనిషిని చంపావు Ravi. ఛీ! నిన్ను చూస్తే అసహ్యంగా ఉంది. నేను ఒక ఆర్టిస్ట్ ని చూశాను కానీ క్రిమినల్ కాదు.
అవును, ఇప్పటికి అదే చెప్తున్నాను. I'm not a criminal. చిన్నప్పటి నుంచి నాకు ఎవరు లేరు, ఎంత ఆకలిసినా ఏ తప్పు చేయలేదు, కష్టపడి బతికాను. కానీ ఇప్పుడు ఈ తప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది? నీకోసం, because of you. నువ్వు నా ప్రపోజల్ రిజెక్ట్ చేసినప్పుడు అది నా బ్యాడ్ లక్ అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నన్ను ప్రేమిస్తానని చెప్పావో అప్పుడు ఏ పరిస్థితులు మనల్ని విడదీయకూడదని మొండిగా నిర్ణయించుకున్నాను. అవును, మన ఇద్దరం ఒకరినొకరు ప్రేమించుకుంటున్నప్పుడు నాకున్న బాధ ఖచ్చితంగా నీకు కూడా ఉంటుంది. మీ వాళ్ళకి భయపడి నీ ప్రేమ నీలోనే దాచుకున్నావు, నాకంటే ఎక్కువ బాధపడుతున్నావు. అందుకే మీ బాధ దగ్గరికి వెళ్ళాను, అతను కన్విన్స్ అయ్యాడు. అలాగే మీ నా దగ్గరికి వెళ్ళాను. ఎలా బిహేవ్ చేశాడు తెలుసా? ఆయన ఒప్పించినా కూడా మ్యాక్సిమం ట్రై చేశాను, కానీ ఒప్పుకోలేదు. ఆఖరికి నిన్ను కూడా చంపేస్తా అన్నాడు.
నిన్ను కూడా ఆ తట్టుకోలేక చంపేశాను తెలుసా?
నన్ను కన్విన్స్ చేయొద్దు. నా కోసం మా నాన్ని చంపానంటున్నావు, అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఆయన ఎలాంటి మనిషి అయినా మా నాన్న. నీ పరిచయం నా దురదృష్టం Ravi. నీకోసం నీకోసం అంటున్నావు, నా కోసం ఏం చేశావు? ఎంతో ఆశగా చదువుకోవాలని వచ్చాను, నీ వల్ల నా చదువు పోయింది. ప్రేమ ప్రేమ నా అనుక్షణం నన్ను బాధ పెట్టావు. ఆఖరికి ఆఖరికి మా నాన్ని చంపేశావు. ఆయన నేనేం చేయాలనుకోలేదు Ravi. దయచేసి నన్ను వదిలేసే Ravi, ప్లీజ్ నన్ను వదిలేసే. ఒక అంత గుర్తు నేను బ్రతకలేను. ప్లీజ్ నన్ను వదిలేసే, వదిలేసే నన్ను.
శశి, నేను చెప్పేది కొంచెం విను ప్లీజ్.
మాట్లాడొచ్చు Ravi, మాట్లాడి ఇంకా నా దృష్టిలో దిగజారొద్దు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించే తీరుతారు. నేను నిన్ను ఏం చేయలేకపోవచ్చు, కానీ నువ్వు ఎంత పూజించే మీ అమ్మ కూడా నువ్వు చేసిన తప్పుని సమర్థించదు. దానికి సాక్ష్యం ఇది.
శశిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయట్లేదు, నిజాయితీగా మాట్లాడుతున్నాను. నేను చేసిన తప్పే నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు లేకపోతే నాకు ఈ లైఫ్ వద్దు అనుకున్నాను. అప్పుడు చచ్చిపోవాలి, కానీ చావులో కూడా నువ్వు లేకుండా చావడానికి ధైర్యం చాలలేదు. ఇప్పుడు ఒక విషయం నాకు క్లియర్గా అర్థమైంది, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రేమ నాకు దొరకదు. I'm unlucky. I'm sorry Shashi, నేను చాలా బాధ పెట్టాను, చాలా బాధ పెట్టాను. ఇక నీకు నా వల్ల ఏ బాధ ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. I promise, I promise. Bye Shashi, bye.
Ravi, Ravi.
ఆ ఇంజక్షన్ ఇచ్చారు కదా?
Yes sir.
కొన్ని రోజులు అబ్జర్వేషన్ ఉంచుదాం.
Okay sir.
ఎలా ఉందండి?
He's out of danger.
అమ్మా,
Out of danger in the sense తన ప్రాణానికి ప్రమాదం ఏం లేదు, కానీ
కానీ
అంత ఎత్తు నుంచి పడ్డం వల్ల తలకు చాలా గట్టి దెబ్బ తగిలింది.
He's totally disabled. ఎవరిని గుర్తుపట్టలేడు, మాట్లాడలేడు. ఒక రకంగా ఇది చావు కంటే పెద్ద శిక్ష.
అయ్యో, రవిని చూడాలి.
సిస్టర్, పేషెంట్ దగ్గర తీసుకెళ్ళు.
Ravi, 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 Shashi, Shashi Ravi, Shashi Ravi, చూడు రవి.
చూడమ్మా, నువ్వు ఇప్పుడు ఈ మనిషి మీద చూపిస్తున్న సానుభూతి, పడుతున్న బాధ ఒక మనిషి పట్ల ఒక మనిషికి ఎంతకాలం నిలుస్తుంది? ఎందుకంటే now is just vegetable, ప్రాణం తప్ప మరేమీ లేదు. ఇతను అడ్మిషన్ రికార్డ్ చూస్తుంటే అనాథం తెలిసింది. ఇన్ ఫ్యూచర్ న్యూరోసైన్స్ టెక్నాలజీలో ఏమైనా ఇంప్రూవ్మెంట్ జరిగితే మళ్ళీ మామూలు మనిషి అయ్యే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు ఇతన్ని పసిబిడ్డలా చూసుకోవాలి. అది ఎవరి వల్ల అవుతుంది?
మీరిద్దరూ ప్రేమించుకున్నారు తెలిసి నువ్వు సంతోషంగా ఉండాలని మీ పెళ్లికి నేను సపోర్ట్ చేశాను. కానీ అతను మీ నాన్న చంపాడని తెలుసు కూడా నువ్వు ఇంకా.
బావా, అతను నాన్ని చంపినా తను చావడానికి సిద్ధపడ్డా దీని అంతటి కారణం నేనే. Ravi గురించి నాకు బాగా తెలుసు బావా. పిచ్చివాడు ఎంత నేరం చేసినా దానికి శిక్ష ఉండదు. అలాగే Ravi కూడా నా మీద ఉన్న మితిమీరిన ప్రేమ పిచ్చి వల్ల ఈ పనులన్నీ చేశాడు. అలా అని నేను రవిని సమర్థించడం లేదు. కానీ నాన్ని చంపిన Ravi ఇప్పుడు అతను లేడు బావా, చచ్చిపోయాడు.
అతనిలో ఉండేది కేవలం ప్రాణం మాత్రమే. తల్లి కడుపులో నుంచి అప్పుడే బయటపడ్డ బిడ్డకు అతనికి తేడా లేదు బాబు.
అందుకని అతను సేవలు చేస్తూ ఉండిపోతావా? చూడు శశి, నన్ను పెళ్లి చేసుకోమని చెప్పట్లేదు, కానీ పెళ్లి చేసుకోనంటే నేనే కాదు ఇంట్లో ఎవరూ ఒప్పుకోరు. అర్థం చేసుకో.
నా వల్ల ఎవరికైనా చిన్న నష్టం జరిగితేనే నేను తట్టుకోలేను. అలాంటిది నా వల్ల ఒక మనిషి జీవితమే నాశనం అయితే నేను ఎలా తట్టుకోగలను? పెళ్లి చేసుకుని జీవితాంతం ఆత్మవంచన చేసుకుంటూ నేను బ్రతకలేను. నా వల్ల కాదు బావా. ఇంకేం చెప్పద్దు.
కానీ నేను చెప్పే
కనీసం నేను ప్రాణాలతో ఉండాలనుకుంటే నన్ను బలవంతం చేయొద్దు.